మరణం లేని మహానేత ambedkar సామాజిక సమత భారీ సభలో ap cm విజయవాడలో నూట ఇరవై ఐదు అడుగుల భారీ విగ్రహం ఆవిష్కరణ. మొత్తానికైతే మరణం లేని మహానేత ambedkar అని చెప్పేసి నిన్న విజయవాడ సభలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనడం జరిగింది. మరి ఇదే సభ అక్కడ విజయవాడలో ఎంత ప్రకంపనలు లేపిందో, నూట ఇరవై ఐదు అడుగుల భారీ విగ్రహం, మొత్తం కింది నుండి బేస్మెంట్ నుండి విగ్రహం వరకు రెండు వందల ఆరు అడుగుల విగ్రహం ఉన్నది. మరి రెండు వందల ఆరు అడుగులు అంటే మధ్యలో వంద అడుగుల వరకు దాదాపు ఆ ఎనభై తొంభై అడుగుల వరకు ఆ హాల్స్ అవన్నీ నిర్మించడం జరిగింది. కాబట్టి మొత్తానికైతే నూట ఇరవై ఐదు అడుగుల బాబాసాహెబ్ స్టాచ్యూ, దాని కింద మరో ఎనభై అడుగుల హాలు ఉండడం జరిగింది. ఈ విషయంలో నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న క్రమంలో అదే విజయవాడలో దానికి వ్యతిరేకంగా సమతా సైన్యదళ్ మరియు మైనార్టీ హక్కుల పోరాట సమితి వాళ్ళందరూ కలిసి మా దళిత బిడ్డ, ముఖ్యంగా బాబాసాహెబ్ వారసుడైనటువంటి వ్యక్తి కత్తి కోడి కత్తి శ్రీనుకు సంబంధించిన విషయంలో ఐదేళ్లుగా ఆయన జైల్లోనే మగ్గుతున్నాడు. ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన రాజకీయ కుట్ర వల్ల ఆయనకు లాభం చేకూర్చుకోవడం కోసం ఈరోజు కోడికత్తి సీన్ మీద దాడి చేయించుకొని కోడికత్తి సీను జైల్లో పెట్టి ఆయన జీవితాన్ని అన్యాయంగా నాశనం చేసిండు. ఐదేళ్లుగా ఆయన బెయిల్ కూడా ఇవ్వట్లేదు. మరి అనంతబాబు విషయంలో ఎమ్మెల్సీ అనంతబాబు ఒక దళితుల్ని నరికి చంపి ముక్కలు చేసి ప్యాక్ చేసి డోర్ డెలివరీ చేసినటువంటి అనంతబాబుకు నేనే నేరం చేసినాను ఒప్పుకున్నటువంటి అనంతబాబుకు బెయిల్ వస్తుంది, మళ్ళా సంబరాలు జరుగుతాయి. మరి ఐదేళ్లుగా ఏ అన్యాయం చేయలేనటువంటి వ్యక్తి అనంతబాబు అంటే ఈ సీనుకు సంబంధించిన విషయంలో కోడికత్తి సీనును మాత్రం జైల్లో పెడుతున్నారు, ఆయన బెయిల్ ఇవ్వట్లేదు. కనీసం విచారణకు ఎందుకు జగన్మోహన్ రెడ్డి హాజరు కావట్లేదు అని చెప్పేసి వాళ్ళ తల్లి వాళ్ళ సోదరుడు ఇద్దరు కలిసి నిరసన కార్యక్రమం చేస్తున్నారు, నిరాహార దీక్ష చేస్తున్నారు. ఆ నిరాహార దీక్ష అక్కడ అంటే విజయవాడలో ఎంతమంది మీడియా వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ సగం మంది అక్కడ ఉండేది, సగం మంది ఇక్కడే ఉన్నారు. ఈరోజు విజయవాడలో రణరంగంగా జరుగుతున్న కోడికత్తి సీనుకు సంబంధించిన విషయంలో మరి ఎందుకు ప్రభుత్వం స్పందించట్లేదు? జైలుకు పోయినటువంటి వ్యక్తిని ఎందుకు బెయిల్ మీద బయట తీసుకొచ్చిన ప్రయత్నం చేసుకుని ఇవ్వట్లేదు? ఎందుకు ఆయన బెయిల్ రాకుండా అడ్డుకుంటున్నారు? ఎన్ఐఏ రిపోర్టు కూడా ఆయన ఏ రాజకీయ కుట్రతో చేయలేదు, ఇదంతా కావాలని జగన్మోహన్ రెడ్డి చేయించుకున్నాడు అని చెప్పేసి చెప్పినప్పటికీ మళ్ళీ ఎన్ఐఏ మాకు ఆ ఎన్ఐఏ ఇచ్చిన రిపోర్టు సరిగా లేదు, మాకు మళ్ళీ కావాలని చెప్పేసి ఎంక్వైరీ చేయించుకున్న ప్రయత్నం ఎందుకు చేస్తున్నాడు జగను? ఈరోజు కోడికత్తి సీను బయటకు వచ్చేది ఉంటే ఏ నిజం బయటపడుతుంది? జగన్మోహన్ రెడ్డి చేయించుకున్నాడని చెప్పేసి కోడికత్తి సీను చెబుతాడేమో అని భయంతో ఎక్కడ టీడీపీ లాంటి పార్టీలు ఆయనను అంటే మొత్తానికి ఆయన తీసుకుపోయి రాజకీయం చేస్తారనే భయంతో అవసరమైతే ఆయనకు ఎమ్మెల్యే సీటు ఎంపీ సీటు ఇచ్చేది ఉంటే నా పరిస్థితి ఏందనిపేసి భయపడినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు కోడికత్తి సీన్ను బయటికి రాకుండా బెయిల్ దొరకకుండా ఎన్ని రోజుల పాటు ఇంకా అదే జైల్లో మగ్గిస్తాడు అనేది వాళ్ళు చేస్తున్న ధర్నా. మరి ఇప్పటికీ అంటే నిన్న మధ్యాహ్నం మొదలైనటువంటి నిరాహార దీక్ష రాత్రి కూడా కొనసాగింది. రాత్రి పోలీసులు అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. అక్కడికి చేరుకున్న మీడియా కానీ సమత నాయకులను చూసి వాళ్ళు గొడవ జరిగితే మళ్ళీ పరువు పోతుందనే కోణంలో ఎక్కడ జగన్మోహన్ రెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నాడు, ఇక్కడ వీళ్ళ గొడవ చేస్తే బాగుండదని చెప్పేసి వాళ్ళు కూడా సమతా సంఘ నాయకులు కూడా ఒకటే మాట చెప్పారు, ఒకవేళ మేము ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని కనుక మీరు ముట్టుకుంటే తప్పకుండా ఇదే తల్లి ఉన్న ఇదే సోదరుని తీసుకొని పోయి మేము నూట ఇరవై ఐదు అడుగుల ambedkar విగ్రహం ముందు కూడా కూర్చుంటాం. ఈ దేశంలో ఎన్నడూ జరిగిన విధంగా బాబాసాహెబ్ స్టాచ్యూ ఓపెనింగ్ జరిగినటువంటి ఇరవై నాలుగు గంటల్లోనే నిరసన కార్యక్రమాన్ని చేపట్టిన వాళ్ళుగా మేము చరిత్రలో ఉండిపోతాం. మరి అట్లాంటి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మమ్మల్ని ప్రశాంతంగా ప్రైవేట్ స్థలంలో చేసుకుంటే చేసుకొనియండి, లేదంటే మేము బాబా స్టా బాబాసాహెబ్ స్టాచ్యూ ముందటనే రాజ్యాంగానికి లోబడి మా నిరసన కార్యక్రమాన్ని ముందు తీసుకుపోతామని చెప్పేసి వాళ్ళు చెప్పిర్రు. ఆ కోణంలో పోలీసులు వెనక్కి తగ్గి భయపడి, ఒక రకంగా చెప్పాలంటే ఎందుకనంటే బాబాసాహెబ్ ambedkar స్టాచ్యూని పెట్టినాక ఇరవై నాలుగు గంటలు అక్కడ జరిగితే జాతీయ మీడియా కూడా మొత్తం దాన్నే కవర్ చేస్తుంది కాబట్టి దానికి జగన్మోహన్ రెడ్డికి చెడు పేరు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి వెనక్కి తగ్గిర్రు. మళ్ళీ రెండో కుట్ర ఏం చేసిరంటే ఫంక్షన్ హాల్ ఖాళీ చేయాలి. ఫంక్షన్ హాల్ ముందే మాట్లాడుకున్నప్పటికీ ఫంక్షన్ హాల్ ఓనర్ని పిలిపించి ఆ ఓనర్తో బెదిరించి మీరు మాకు ఫంక్షన్ హాల్ ఖాళీ చేయించాలని భయపెట్టిస్తే లైట్లు మొత్తం ఆపేసిన తర్వాత మీడియా అక్కడనే ఉంది అని చెప్పేసి మళ్ళీ పోలీసులు వెనక్కి తగ్గి అక్కడ నిరసన కార్యక్రమం దగ్గర ఒక వంద మంది పోలీసులను పెట్టి మొత్తానికి అయితే అది కంటిన్యూ చేసుకొని ఇస్తున్నారు. మరి కోడికత్తి సీనుకు సంబంధించిన విషయంలో జగన్ రెడ్డి మోహన్ రెడ్డి సమానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి రేపు జరగబోయేటువంటి ఆ ఏపీ ఎలక్షన్లలో కోడికత్తి సీను ఆనాడు మీకు అధికారంలో రావడం కోసం ఎంత సపోర్ట్ చేసిండో రేపటి రోజున అదే కేసు విషయం మేము అధికారాన్ని కూడా కోల్పోయేటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా కోడికత్తి సీనుకు సంబంధించిన విషయంలో ఆయన బెయిల్ ఇప్పించడానికి ప్రయత్నం చేయాలి. లేదు అని అంటే దళిత సామాజిక వర్గమే కాదు, దాదాపుగా దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాలు కూడా కోడికత్తి సీనుకు మద్దతుగా వస్తాయి. నిన్న కూడా తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, సిపిఐ సిపిఎం పార్టీలు కానీ, ప్రజా సంఘాలు కేవీపీఎస్ కానీ, లేదంటే మహిళా సంఘాలు కానీ, సిపిఐ అనుబంధ ఆ మహిళా సంఘాలు కానీ వీళ్ళన్నీ వచ్చి అక్కడ నిన్న మద్దతు ప్రకటించడం జరిగింది. ఒక వైఎస్ఆర్సీపీ తప్ప ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి సంఘాలు పార్టీలు అన్నీ కూడా వాళ్ళకి మద్దతు ప్రకటించాయి. రానున్న రోజుల్లో వాళ్ళ మీద వాళ్ళకి న్యాయం చేయకపోతే తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కూడా తెలుపుతామని చెప్పేసి సిపిఐ రామకృష్ణ గారు కూడా చెప్పడం జరిగింది. మరి ఏం జరుగుతుంది ఏంది అనేది చూడాల్సిన అవసరం ఉంది. ఈ ఎస్సీ వర్గీకరణపై కేంద్రం కమిటీ ఐదుగురు సభ్యులతో ఏర్పాటు. ఈ నెల ఇరవై రెండవ తేదీన కమిటీ తొలి భేటీ. ఎస్సీ వర్గీకరణపై కేంద్ర ప్రభుత్వం ఐదుగురు సభ్యులతో కూడిన కమిటీని ఏర్పాటు చేసింది. కేంద్ర కేబినెట్ కార్యదర్శి రాజీవ్ గౌబా ఈ కమిటీకి నేతృత్వం వహించనున్నారు. కేంద్ర హోంశాఖ, న్యాయశాఖ, గిరిజన సామాజిక న్యాయశాఖల కార్యదర్శులను ఈ కమిటీకి సభ్యులుగా నియమించినట్లు ప్రభుత్వ వర్గాలు శుక్రవారం వెల్లడించాయి. ఇక జనవరి ఇరవై రెండున ఈ కమిటీ తొలిసారి సమావేశం కానున్నట్లు తెలుస్తుంది. మాదిగల వంటి షెడ్యూల్ కులాల వర్గాల ప్రయోజనాల పరిరక్షణకు తీసుకోవాల్సిన పరిపాలనాపరమైన చర్యలను ఈ కమిటీ పరిశీలించింది. ప్రయోజనాల్లో వారి వాటాను సమానంగా పొందడం వంటి అంశాలు ఇమిడి ఉన్నాయి. అలాగే ఎస్సీ వర్గీకరణపై ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటుకు గతంలో సుప్రీంకోర్టు అంగీకారం తెలిపింది. ఈ నేపథ్యంలోనే దీనిపై కమిటీని ఏర్పాటు చేసింది. మరి ఆనాడు నరేంద్ర మోడీ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించినటువంటి కార్యక్రమానికి పాల్గొని మందకృష్ణ మాదిగకి మాట్లాడడం జరిగింది. అయితే మందకృష్ణ మాదిగ పెట్టినటువంటి మీటింగ్లో అక్కడికి వచ్చినటువంటి ఎంఆర్పిఎస్ నాయకులు అందరూ ఆశించింది ఎస్ మేము వర్గీకరణ చేస్తాము, తీర్మానం చేస్తాము అని చెప్పేసి చెప్తాడేమో అనుకుంటే ఆయన కమిటీ వేస్తామని చెప్పిండు. ఇట్లాంటి కమిటీలు ఇప్పటికి రెండు సార్లు వేసారు, మళ్ళీ ఇంకో రెండు సార్లు వేస్తారు. ఈ కమిటీల రిపోర్టు అట్లనే ఉంటే మరి ఇంతకుముందు ఇచ్చిన కమిటీల రిపోర్టులను తీసుకొని మరి వర్గీకరణ చేసేటువంటి అవకాశం ఉన్నప్పటికీ ఆ వర్గీకరణ చేయకుండా అసలు నిజానికి బీజేపీ ప్రభుత్వానికి వర్గీకరణ చేయాలనే ఆలోచన కూడా లేదు కాబట్టి మళ్ళీ కమిటీ వేసారు. ఈ కమిటీ రిపోర్ట్ ఇచ్చినాక కూడా ఆ రిపోర్ట్ లోక్సభ ఎన్నికలకు ముందు వచ్చిందని చెప్పేసి గొడవలు అయితే గొడవలు అయిన తర్వాత మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకుంటారు. రాష్ట్ర ప్రభుత్వాలు అవన్నీ ముందు పెట్టుకుని, ఎందుకంటే లోక్సభ ఎన్నికల్లో మా పార్టీలకు నష్టం జరుగుతుందని చెప్పేసి చాలా చాలా రాష్ట్ర ప్రభుత్వాలు వాటిని అసెంబ్లీలో తీర్మానం చేసే ప్రయత్నం చేయరు. మరి లోక్సభ ఎన్నికలు అయిపోయిన తర్వాత మాదిగలకు మళ్ళీ రిజర్వేషన్ సంబంధించిన విషయంలో ఇదే పార్టీ అధికారంలోకి వస్తుందా, మరి ఈ పార్టీ కాకుండా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేదంటే రిజర్వేషన్లు వర్గీకరణ సంబంధించిన విషయంలో ఏం చర్యలు తీసుకోబోతుందా అనేది అర్థం కానటువంటి విషయం. మరి ఏది ఏమైనా కూడా వర్గీకరణ సంబంధించిన విషయంలో నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి హామీ సరైంది కాదు. ఆయన వర్గీకరణ చేస్తా అని చెప్పకుండా కమిటీ వేస్తా అని చెప్పిండు. ఆ కమిటీ దాదాపుగా ఆ సమయాన్ని వృధా చేసుకుంటూ వృధా చేసుకుంటూ వృధా చేసుకుంటూ చివరికి ఆ వర్గీకరణ సాధ్యం కాదని చెప్తుందా? సాధ్యమైతే మరి సాధ్యమవుతుందా అని చెప్పినాక సాధ్యం చేస్తుందా, లేదంటే ఆ రిపోర్ట్ను కూడా ఇంతకుముందు పెట్టినటువంటి రిపోర్ట్ల ప్రకారంగానే పక్కన పెడతా అనేది చూడాల్సిన అంశం. కాబట్టి ఈ విషయంలో దేశ ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ తప్పకుండా ప్రజలకు సంబంధించిన విషయంలో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎట్లాంటి రాజకీయ కుట్రలు చేస్తున్నారు, మరి ఈ కమిటీల పేరుతో కాలయాపన ఎందుకు చేస్తున్నారు అనే విషయాన్ని కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.